రిలీజియస్‌గా ఎక్కువ అనిపించింది నాకంతే.
Okay. Religious kind of politics అనిపిస్తుందా?
మేడం, జగన్ పవన్ మీకు ఇద్దట్లో ఎవరి పాలన బాగా నచ్చింది?
ఓకే.
పవన్. ఆబ్వియస్‌లీ పవనే.
హ్మ్.
నేనేమంటున్నా అంటే పాలిటిక్స్ ఎవరిది బావుంది కాదు.
హ్మ్.
దేనివల్ల మన కంట్రీ డెవలప్ అయితది అని చూసుకోవాలంతే మనం.
ఇప్పుడు వరకు జరిగిన పాలనలో ప్రజలకు మంచి చేస్తున్నాడు పవన్?
బానే చేస్తున్నాడు ఇప్పుడైతే. ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నా.
ఓకే. పవన్ కళ్యాణ్ గారిలో మీకు బాగా అట్రాక్టివ్‌గా అనిపించే క్వాలిటీ ఏంటి?
వాక్చాతుర్యం బాగా మాట్లాడతారు.
బాగా మాట్లాడతారా?
అట్రాక్ట్ చేసేస్తారు జనాలని.
అవునా? ఓకే. అది బాగా నచ్చుతుందా మీకు?
ఆ!
అంటే అది ఫస్ట్ నుంచి చూస్తున్నారా, ఈ మధ్యన వచ్చిందా?
మా బాబు లేదు లేదు. అంటే ఫస్ట్ నుంచైనా పాలిటిక్స్‌లో ఎంటర్ అయినప్పటి నుండి
పవన్ క్వశ్చన్ అడుగు.
ఆ!
జనసేన అన్నట్టు బాగా
ఆ!
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
ఆ!
అప్పుడు ఫస్ట్ సీట్స్ రాలేవు కానీ, ఇప్పుడు బాగా ఆయన పవర్‌లో వచ్చిన తర్వాత కూడా ఆయన పవర్‌లో రావాలి అంటే ఆయన ఎంత కృషి చేస్తే ఆయన పవర్‌లో వచ్చిండో, అది ఇంకా డెవలప్ చేయాలి అంతే.
ఆ! ఆ! ఓకే.
ఇప్పుడు డిప్యూటీ సీఎం ఒరిజినల్ సీఎం అవ్వాలనుకుంటున్నారా మీరు?
డీసీఎంలో డి పోయి సీఎం అయితారా?
ఆ.
అయితే బావుంటది.
Okay. Okay. Thank you.
అయ్యే రోజు.